హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు వేడివేడిగా ఈవినింగ్ స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి వాము వేసుకుందామండి. ఇలా నలిపి వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా కసూరి మేతి, దాన్ని కూడా నలిపేసేసి కలిపేసుకుందాము. తర్వాత ఒక టీ స్పూన్ వచ్చేసేసి నూనె వేసుకుందామండి. వేసి మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత నీళ్లు చెక్ చేసుకుని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా కలిపేసుకుందామండి. పిండి అస్సలు జారవ్వకూడదు అనమాట, గట్టిగా ఉండాలి మనకి. చేసుకోవటం అయితే చాలా easy అండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది అనమాట. ఒక మంచి evening tea time snack recipe. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి దీన్ని. ఈలోగా దీనికి మనం స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత జీలకర్ర వచ్చేసేసి ఒక అర టీ స్పూను, ఆవాలు ఒక అర టీ స్పూన్ వేసుకుందాము. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, తర్వాత ధనియాలు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వేసుకుందామండి. ధనియాలు ఇలా ఫుల్గా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా సోంపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి తరిగి పెట్టుకున్నామండి. ఇలా మనం క్రష్ చేసేసి పెట్టుకున్నాం అనమాట, దాన్ని కూడా వేసేసుకుందాము. తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, అది కూడా వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, పచ్చివాసన పోతే చాలు. ఇలా మనకి ఉల్లిపాయ మగ్గిన తర్వాత 2 మీడియం సైజ్ బంగాళదుంపలు ఉడకపెట్టుకుని పెట్టుకున్నామండి, తురిమేసేసి దాన్ని కూడా వేసేసుకుని కలుపుకుందాము.
మనకి స్టఫింగ్ అనేది ఎక్కడ కొంచెం కూడా పలుచగా ఉండకూడదండి. ఉందంటే మనకి బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట మనం స్టఫింగ్ పెట్టుకున్నప్పుడు. అందుకని కొంచెం చెక్ చేసుకుని ఒకవేళ అలా అవసరపడితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్నామంటే నీరంతా పోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ కారం వేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది. ఒక్కొక్కసారి ఏంటంటే బంగాళదుంపలు ఎక్కువగా ఓవర్ కుక్ అయిపోయినప్పుడు ఏంటంటే కొంచెం మనకి పలచబడుతుంది అనమాట ఇది. అందుకని అలా కనుక ఉంటే కొంచెం సేపు మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకున్నాం అనుకోండి, ఆ ప్రాబ్లం అనేది ఉండదు. కొంచెం కరివేపాకు, కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చల్లపడిపోనిద్దాము. పక్కన పెట్టుకున్నామంటే ఆరిపోతుంది. 10 నిమిషాల తర్వాత చూద్దామండి, పిండి నానింది. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసేసుకుని దీన్ని ఈక్వల్గా డివైడ్ చేశానండి నేను 2 పార్ట్స్గా. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని మనం చపాతీ ఎలా అయితే రోల్ చేసుకుంటామో, పూరి రోల్ చేసుకుంటామో అలా మరీ పలుచగా కాకుండా మరీ మొద్దుగా కాకుండా మీడియంగా ఉండే విధంగా దీన్ని మనం రోల్ చేసుకుందాము. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి యూస్ చేసుకోవాలన్నా కానీ చేసుకోవచ్చండి. కానీ నేను హెల్తీగా ఉండటం కోసమని గోధుమ పిండి అయితే యూస్ చేశాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందనమాట థిక్నెస్ అనేది. ఇప్పుడు మనం 4 పక్కల ఎడ్జెస్ అయితే కట్ చేసేసుకుందామండి. ఇది మనకు వచ్చి స్క్వేర్గా కావాలన్నమాట. ఇవి పక్కన పెట్టుకుని మనం మళ్ళీ పిండితో పాటు కలిపేసుకుని ఇంకొక చపాతీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత కొంచెం నూనె అయితే అప్లై చేసుకుందాము. చేసుకుని మనం స్టఫింగ్ పెట్టేసుకుందామండి. బంగాళదుంపతో మనం ఏం చేసినా కానీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా స్నాక్ తయారు చేసేవండి, వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అందులోనూ సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి కాబట్టి పిల్లలకి ఏంటంటే డైలీ ఒక రకమైన Snacks అడుగుతూ ఉంటారనమాట. ఇలా ట్రై చేసి చూడండి, వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు రెండు పక్కల మనం అటు నుంచి ఇటు నుంచి ఫోల్డ్ చేసేసుకుందామండి. మధ్యకి చేసేసి ఆ చివర ఈ చివర వచ్చేసి ఇలా నొక్కామంటేనే సరిపోతుందనమాట, అతుక్కుంటుంది పిండి. స్టఫింగ్ ఏమీ బయటికి రాదండి. ఇప్పుడు మనం ఎడ్జెస్ మాత్రం కట్ చేసేసుకుని చూసారు కదా, నేను ఇలా కొంచెం మీడియం సైజ్గా ఉండే విధంగా కట్ చేశాను అనమాట. ఒక్కొక్కదాన్ని 4 4 పీసెస్గా కట్ చేశాను అనమాట. చూడండి, ఇలానే కూడా మీరు కావాలంటే నూనెలో వేపేసుకోవచ్చు. కానీ దీనికి ఒక స్లర్రీ అయితే రెడీ చేసుకుందామండి మనం. స్టఫింగ్ అయితే ఏమి బయటికి రాదు. మైదా పిండి 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాము. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందామండి, కొంచెం వాము, సరిపడినన్ని నీళ్లు పోసుకొని మనకి కన్సిస్టెన్సీ అయితే పలచగా ఉండాలన్నమాట. కోట్ అయ్యి అవనట్టుగా ఉండాలంతేనండి. డిప్ చేసినప్పుడు పలచగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుందాము. అంతేనండి. కొత్తిమీర వేసి క్లిప్పింగ్ అయితే ఇక్కడ మిస్ అయిందనమాట. తప్పనిసరిగా కొత్తిమీర వేసుకొని బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీసులను వచ్చేసేసి దీంట్లో డిప్ చేసేసి ఆయిల్లో ఇలా వేసేసుకుందాం అంతేనండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకి చక్కగా రెండు పక్కల మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట లోపల దాకాను. గోధుమ పిండి కాబట్టి మనకి ఏంటంటే హైలో పెట్టుకున్నాం అనుకోండి, పైన వెంటనే కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చదనం అలానే ఉంటుంది. అందుకని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే లోపల దాకా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. మనం కొత్తిమీర వేసుకోవటం వల్ల చక్కగా నూనెలో ఫ్రై అయినప్పుడు చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. అంతేనండి. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాల్చి తీసేసుకుందాము. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయిందనమాట. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా స్టఫింగ్తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే టొమాటో కెచప్తో వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.